హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? అదేనండి మన అయ్యప్ప స్వాముల పూజ అన్నమాట. సో చూసారు కదండి స్వామికి ఎంత చక్కగా హారతిస్తున్నారో. సో ఇందు ఈ వీడియోలోనే టూ ప్లేసెస్ కవర్ చేసామన్నమాట. యాక్చువల్గా నేనైతే వెళ్ళలేదు, సో మా తమ్ముడైతే వెళ్ళాడు. మా తమ్ముడు నా గురించి వీడియోస్ అయితే తీసాడనమాట. సో చాలా బాగుంది అక్క, అక్కడ చాలా బాగా చేశారు. వడి అనుకుంటారు అనుకుంటా మేబీ. సో చెప్పాడనమాట, నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. సో అయ్యప్ప స్వాములు అందరూ కూడా, సో ఆ దీక్ష దీక్ష తీసుకున్న స్వాములు అందరూ కూడా చక్కగా ఆ శబరిమల వెళ్ళి చక్కగా ఆయన అయితే దర్శించుకుని వస్తున్నారు కదండి. నిజంగా ఆడవాళ్ళకి కలగని భాగ్యం అనమాట అది. సో చాలా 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 ఆయన్ని చూడగానే, ఆయన సాంగ్స్ వినగానే ఏంటో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు కదండి, ఇదే రెండో ప్లేస్ అనమాట. సో ఆయన్ని చూడగానే, ఆయన సాంగ్స్ వినగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదేంటో అర్థం కాదు, గూస్ బంప్స్ వచ్చేస్తాయి అనమాట, మన రోమాలు నిక్కబొడుచుకున్నట్టు ఉంటాయి. సో అలాగే ఈ మన దేవుళ్ళు సినిమాలో సాంగ్ కూడా ఉంటుంది కదండి, సో అయ్యప్ప స్వామిది ఆ సాంగ్ అయితే నాకు చాలా చాలా ఇష్టము నిజంగా. ఏంటంటే అంటే ఆడవాళ్ళకి ఇక్కడ నిషేధం అనమాట. సో ఆయన్ని కన్యస్వామి అంటారు కాబట్టి సో ఆడవాళ్ళకి ఇక్కడ నిషేధం చెప్పారు శబరిమలలో అయితే. అంటే అరవై సంవత్సరాలు తర్వాత, అంటే అరవై సంవత్సరాల నుంచి ఆడవాళ్ళు అయితే ఎంట్రీ ఉంటుంది అనుకుంటా మేబీ. సో మన మన రీసెంట్గానే మన ఇండియన్ ప్రెసిడెంట్ అయిన ద్రౌపది ముర్ము గారు అయితే కూడా అక్కడికి వెళ్ళారు కదండి. సో ఆ స్వామివారిని అయితే చక్కగా దర్శించుకున్నారు ఆవిడైతే. సో ఆ వీడియోస్ అవి నేను ఇన్స్టాగ్రామ్లో అవి రీల్స్ చూస్తున్నప్పుడైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. భలే అనిపించింది నిజంగా. ఆవిడ అలాగా అంటే నెత్తి మీద సో ఆ ముళ్ళు విడు ఇడుముళ్ళు గట్టా పెట్టుకుని ఆవిడ నడుస్తుంటే అంటే చూడడానికి మనకి అమ్మేసా అంటే ఒక ఇది అనిపించింది అనమాట. సో అంటే అందరూ కూడా కింద కామెంట్స్ అవి పెడుతున్నారు, అమ్మ నీకు ఆ భాగ్యం కలిగిందా, సో ఆ స్వామివారిని చూసే భాగ్యం నీకు కలిగిందనేసి అందరూ కూడా కామెంట్స్ పెడుతుంటే భలే అనిపించింది నిజంగా. శబరిమల వీడియోస్ చూస్తుంటే ఒక్కొక్క వీడియో ఉంటుంది కదండి రీల్స్లో కూడా, ఒక చిన్ని పాప చక్కగా ఆ పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదండి. సో ఆ పద్దెనిమిది మెట్లు ఇలాగా ఫస్ట్ మెట్టుని ఇలా ముట్టుకుని కళ్ళగద్దుకుని పైకి ఎక్కుతున్నట్టు అసలు నిజంగా సాంగ్స్ చూస్తే నిజంగా నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మనమైతే డైరెక్ట్గా ఆడవాళ్ళమైతే ఆయన దర్శించుకోలేము. మేబీ మనకు కొంచెం ఏజ్ అయిపోయిన తర్వాత, అంటే మన మెన్సన్స్ ఇవన్నీ కూడా మనకి క్లియర్ అయిపోయిన తర్వాత మనం ఒకవేళ దర్శించుకుంటాం ఆ స్వామిని.
సో ఆ ప్రసాదం ప్రసాదం గురించి చెప్పుకోవాలనుకుంటే ప్రసాదం అయితే అమృతం అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. మన తిరుపతి లడ్డు, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం, అలాగే శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం, నిజంగా ఇవన్నీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. సో ఇక్కడైతే ఇంటికి ఇంకా మా తమ్ముడు ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇంటికాడ నేను చిన్న క్లిప్ తీసుకున్నాను. సో మా పిల్లలైతే అంటే మన దసరా అయింది కదండి, దసరాలో అమ్మవారిని ఊరేగించడం అవి చూశారు కదా. సో అవి చూసి చిన్న విగ్రహాన్ని జీప్ మీద, అంటే లక్ష్మీదేవి బొమ్మ ఉంటే ఇంట్లో జీప్ మీద పెట్టి వీళ్ళైతే డ్రమ్స్ అవి కొట్టి ఊరేగిస్తున్నారనమాట. మా వాడైతే ఇక్కడ కొంచెం అలిగాడు. సో అలిగాడు అనమాట చిట్టి చిలక, ఎందుకంటే వాడికి కావాల్సింది అక్కడ వాళ్ళు ఏదో బకెట్ ఏదో ఇవ్వలేదని చెప్పి. సో చిన్న చిన్న జ్ఞాపకాలు భలే ఉంటాయి కదండి, మనం కూడా చిన్నప్పుడు ఇలా ఆడుకుని ఉండి ఉంటాం. సో చాలా చాలా మట్టుకి గుర్తుండవు మనకిని. ఇలాంటివి చూసినప్పుడు గుర్తొస్తుంటాయి అనమాట, అరే నేను చిన్నప్పుడు ఇలాగే ఆడుకున్నాను అది ఇదని గుర్తొస్తుంటుంది. ఈ ముగ్గురు మగవాళ్ళ మా పాప ఒకతే ఆడపిల్ల అనమాట. సో మా అన్నయ్యకి ఇద్దరు మగపిల్లలే, నాకు ఒక మగపిల్లడు ఒక పాప కదా. సో వీళ్ళ ముగ్గురులో ఇదొక పాప అనమాట. దీన్ని కూడా ఇంకా బాయ్లా కలిపేసాం మేము. సో భలే ఆడుకుంటుంది వాళ్ళతో. ఇంకంతే వీడియో, బాయ్ బాయ్.